హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి వెలక్కాయ పచ్చడి. వినాయక చవితి వచ్చింది అంటే మనం దేవుడి దగ్గర అయితే వెలక్కాయ పెట్టుకుంటాం కదా, ఆ వెలక్కాయతోని ఒక్కసారి ఇలా కమ్మగా నోటికి రుచిగా ఉండే వెలక్కాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే 4 ముద్దలు ఎక్కువే తింటామండి, అంత రుచిగా ఉంటుంది. చేయడం కూడా చాలా తేలికగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. మరి ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక వెలక్కాయని తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు తీసుకున్నానండి వెలక్కాయని. ఇలా తీసుకున్న వెలక్కాయని అయితే ఒక రాయి లాంటిదైనా లేకపోతే మనం రోట్లో దంచుకునే ఉంటాయి కదా, దాంతో పగలగొట్టేసుకోవాలి. ఇలా పగలగొట్టేసుకొని వెలక్కాయలో ఉన్న గుజ్జు మొత్తము ఒక స్పూన్తోని తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చాక్ కానీ లేదంటే స్పూన్తోనైనా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదండి పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి. కేవలం ఒక 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గుజ్జు మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, ఇందులో మీకు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెలక్కాయ అనేది కొంచెం పుల్ల పుల్లగా ఒగరొగరుగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి. స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు, ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా వేసుకొని తాలింపును బాగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి పచ్చట్లో. ఇవన్నీ ఇలా వేగిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారబెట్టేసుకుందాము. ఇవి కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని ఇదంతా ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చ వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే మనం తీసి పెట్టుకున్న వెలక్కాయ గుజ్జు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వాటర్ మటుకు ఏమాత్రం యాడ్ చేయకోకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. నిజంగా అండి పచ్చడి మటుకు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే పుల్ల పుల్లగా ఒగరొగరుగా డిఫరెంట్ ఉంటుందండి టేస్ట్ మటుకు. నిజంగా తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఒక బౌల్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక కరివేపాకు, ఎండుమిర్చి, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఒక్క చిటికెడు పసుపు కూడా వేసేసుకొని తాలింపును చక్క దోరగా ఫ్రై చేసేసుకోవాలి.
తాలింపు అంతా ఇక్కడ చక్కగా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపుని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో వేసుకొని ఇదంతా ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి వెలక్కాయ పచ్చడి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదండి. కేవలం 5 నిమిషాల్లో కమ్మగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని తినేయండి వేడి వేడి అన్నంలో, చాలా బాగుంటుంది. Thank you for watching friends. Bye bye.